ఈ మధ్య కాలంలో చాలామంది ఇబ్బంది పడే సమస్యలో షుగర్ వ్యాధి కూడా ఒకటి. షుగర్ ఒకసారి వచ్చిందంటే కంట్రోల్ చేసుకోవడం తప్ప తగ్గదు. డయాబెటీస్ కంట్రోల్ చేసేందుకు ఎన్నో చిట్కాలు తెలుసుకున్నాం. దొండకాయ తినడం వల్ల కూడా షుగర్ కంట్రోల్ చేసుకోవచ్చు. కూరగాయల్లో దొండకాయ కూడా ఒకటి. దొండకాయ అంటే చాలామందికి నచ్చదు. కానీ దొండకాయల్లో ఉండే లాభాలు అన్నీ ఇన్ని కావు. శరీర ఆరోగ్యానికి కావాల్సిన కొన్ని పోషకాలు దొండకాయల్లో లభిస్తాయి. దొండకాయలు తీసుకోవడం వల్ల పలు రకాల సమస్యలను తగ్గించుకోవచ్చు. అందుకే దొండకాయ తింటే మతిమరుపు వస్తుందని చాలామంది తినరు. ఇందులో ఎలాంటి వాస్తవం లేదు. దొండకాయ తినడం వలన ఊహించని లాభాలు ఉన్నాయి. కానీ దొండకాయలో ఎన్నో లాభాలు ఉన్నా జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్న వారు, మెదడుకు సంబంధించిన సమస్యలతో బాధపడేవారు దొండకాయను తినకపోవడమే మంచిది. దొండకాయలోనే కాదు, ఈ మొక్క ఆకులు, వేర్లలో కూడా పలు ఔషధ గుణాలు లభిస్తాయి. అయితే ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న దొండకాయను షుగర్తో బాధపడేవారు తినొచ్చా? తింటే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. షుగర్ ఉన్న వాళ్ళు దొండకాయ తినవచ్చా అంటే, ప్రస్తుత కాలంలో షుగర్తో బాధపడే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. షుగర్ను కంట్రోల్ చేసుకోవడం తప్ప నయం చేయలేం. కాబట్టి పలు రకాల ఆహారాలు తినడం వలన హ్యాపీగా డయాబెటీస్ తగ్గించుకోవచ్చు. దొండకాయ తినడం వలన షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. ఇందులో ఉండే ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో గ్లూకోజ్ నెమ్మదిగా గ్రహించేలా చేస్తాయి. అంతేకాకుండా సెన్సిటివిటీని కూడా పెంచి రక్తంలో షుగర్ లెవెల్స్ పెరగకుండా చేస్తుంది. డయాబెటీస్తో బాధపడేవారు తరచూ దొండకాయ తింటే రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ను తగ్గించుకోవచ్చు. దొండకాయలతో రసం కూడా తీసుకొని తాగవచ్చు. దొండకాయల ఆకుల రసం తీసుకున్నా కూడా డయాబెటీస్ను కంట్రోల్ చేయవచ్చు. ఈ వీడియో మీకు అర్థమయ్యేటట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.